T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rashi. ఈ Karkataka రాశి వారికి మనకి భాగ్యములో శుక్రుడు, రాహువు, శని మూడు గ్రహాలు ఉన్నారు. మరి అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావము, అప్పుడు అనవసరమైనటువంటి కోర్టు వ్యవహారాలు, తలపోట్లు ఇలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒక రకంగా మానసికమైనటువంటి అశాంతి రప్పించడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీరు ఆరోగ్యం పట్ల అనేకమైనటువంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటారు. జిమ్కు వెళ్ళడము, బరువు తగ్గకు తగ్గాలని చెప్పేసి వాకింగ్కి వెళ్ళడం ఇలాంటివి జరుగుతాయి. మీరు కొన్ని కాలేజీల్లో చదువుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వాళ్ళు, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లాసులు కానివ్వకుండా చేస్తారు. ఆ విధంగా స్ట్రైక్స్ అవనివ్వండి, ఇలాంటివన్నీ కూడా. కాబట్టి బంగారం కొనుగోలు కొనేటటువంటి అవకాశం ఉంది Karkataka రాశి వాళ్ళు. అవకాశాలు అనేటటువంటి చాలా ఎక్కువగా మే పద్నాలుగో తారీఖు వరకు వస్తాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి చక్కగా. కాబట్టి కొత్త పెళ్ళిళ్ళకి, కొత్త పనులకి శ్రీకారం చుట్టేటటువంటి చక్కటి చుట్టేటటువంటి లక్షణాలు మనకి ఈ యొక్క Karkataka రాశి వాళ్ళకి నెలలో సంతరించుకోవడం అనేటటువంటిది జరిగింది. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క Karkataka రాశి వారు మరి గురుడు మే పద్నాలుగు నుంచి వ్యయస్థితికి వచ్చాడు కాబట్టి మనం ఏం చేయాలంటే గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం గురువారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలా. ఈ విధంగా చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమస్యల నుంచి పరిష్కారం అవడానికి అవకాశాలు ఉన్నాయి. శుభమస్తు.